నెల్లూరు నగర ఎమ్మెల్యే అభ్యర్థిగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎంపికయ్యే అవకాశాలు నిండుగా ఉన్నాయని studiontelugunews channel ముందుగానే చెప్పిన విషయం నిజమైంది.
ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నరసరావుపేట ఎంపీగా పోటీ చేయమని ఆదేశించిన విషయం తెలిసిందే. దీంతో నెల్లూరు సిటీలో ఎవరైతే బాగుంటుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తులు చేసింది. అయితే తెలుగుదేశం పార్టీ తరపున సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ విద్యాసంస్థల అధినేత మాజీ మంత్రి పొంగూరు నారాయణ పోటీ చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే నారాయణను ఢీకొట్టాలంటే సరైన అనుభవజ్ఞుడు, మంచి మనిషి, ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి ఎవరా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు చేసింది. ఎట్టకేలకు రెడ్ క్రాస్ చైర్మన్ కృష్ణ చైతన్య విద్యా సంస్థల అధినేత, ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందించిన గొప్ప వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అయితే బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి అతని పేరును ఖరారు చేసినట్లు తెలుస్తోంది. అతి త్వరలోనే నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ పేరు ప్రకటించనున్నారు. దీంతో సిటీలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తన విశాల హృదయంతో ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయారు. ఇటీవల జరిగిన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బంపర్ మెజారిటీతో గెలిచారు. ఇక సాధారణ ఎన్నికల్లో కూడా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి భారీ మెజారిటీతో విజయం సాధించడం తథ్యమని జిల్లా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చాలా మంచి నిర్ణయం తీసుకుందని, సరైన వ్యక్తికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పనున్నట్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.